ఎన్నికల్లో ఓటమి అనంతరం తొలిసారి తిరుమలకు వెళ్లనున్నారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. లడ్డూ వివాదం నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటన చర్చనీయాంశంగా మారింది. మాజీ సీఎం పర్యటన సందర్భంగా ప్రభుత్వం తిరుపతిలోని ఆంక్షలు విధించింది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీన్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఈ యాక్ట్ అమలు కానుంది. నిరసనలు, సభలు, ర్యాలీలు ముందస్తు అనుమతి తప్పనిసరి అని ఎస్పీ పేర్కొన్నారు. నేడు రాత్రి తిరుమలకు చేరుకుని శనివారం శ్రీవారిని దర్శించుకోనున్నారు ఆయన. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా పాప ప్రక్షాళనకు జగన్ పిలుపునిచ్చారు. అయితే తన పర్యటన సందర్భంగా ఎలాంటి హడావిడి చేయవద్దని పార్టీ కార్యకర్తలకు సూచించారు. మొదట అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లాలని భావించినప్పటికీ కాలి మడమ నొప్పి తిరగపట్టడంతో రోడ్డు మార్గంలోనే జగన్ వెళ్లనున్నారు. జగన్ పర్యటన సందర్భంగా డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు దేవాదాయ చట్టం ప్రకారం అన్య మతస్థులు ఆలయానికి వెళ్తే ఆలయ అధికారులకు డిక్లరేషన్ సమర్పించాలి. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ నుంచి టీటీడీ కూడా దీనికి అమలు చేస్తుంది. తమకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందని డిక్లరేషన్ సమర్పించారు. సోనియా గాంధీ, అబ్దుల్ కలాం లాంటి ప్రముఖులు తిరుమలకు వెళ్లినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా ys jagan ఎప్పుడూ డిక్లరేషన్పై సంతకం చేయలేదు. దీంతో ఈసారి ఆయన చేత సంతకం చేయించేందుకు టీటీడీ అధికారులు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు జగన్ రాగానే ఆయన ఉన్న అతిథి గృహానికి డిక్లరేషన్పై సంతకం తీసుకుంటారని తెలుస్తుంది. డిక్లరేషన్ సంతకం చేయాల్సిందేనని హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. లేకుంటే జగన్ పర్యటన అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఎన్నికల్లో ఓటమి అనంతరం తొలిసారి తిరుమలకు వెళ్లనున్నారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. లడ్డూ వివాదం నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటనకు చర్చనీయాంశంగా మారింది. మాజీ సీఎం పర్యటన సందర్భంగా ప్రభుత్వం తిరుమలలోని ఆంక్షలు విధించింది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీని విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఈ యాక్ట్ అమలు కానుంది. నిరసనలు, సభలు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి అని ఎస్పీ పేర్కొన్నారు. నేడు రాత్రి తిరుమలకు చేరుకుని శనివారం శ్రీవారిని దర్శించుకున్నారు. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా పాప ప్రక్షాళనకు జగన్ పిలుపునిచ్చారు. అయితే తన పర్యటన సందర్భంగా ఎలాంటి హడావిడి చేయవద్దని పార్టీ కార్యకర్తలకు సూచించారు. మొదట అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లాలని భావించినప్పటికీ కాలి మడమ నొప్పి తిరగపట్టడంతో రోడ్డు మార్గంలోనే జగన్ వెళ్లనున్నారు. జగన్ పర్యటన సందర్భంగా డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చింది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు దేవాదాయ చట్టం ప్రకారం అన్య మతస్థులు ఆలయాలకు వెళ్లే వెళ్తే ఆలయ అధికారులకు డిక్లరేషన్ సమర్పించాలి. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ నుంచి టీటీడీ కూడా దీనిని అమలు చేస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ,
వరలక్ష్మి, ఈరోజు ys jagan తిరుపతి తిరుమల పర్యటన తీవ్ర ఉత్కంఠకర వాతావరణంలో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం ఓటమి పాలైన తర్వాత తొలిసారిగా తిరుమలకు వస్తున్నారు. అంతకన్నా ముఖ్యంగా లడ్డూ వివాదం కొనసాగుతున్న సమయంలో ys jagan ప్రస్తుతం ఈ రోజు తిరుమలకు రానున్నారు. అలాగే రేపు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి వైసీపీ పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా జగన్ ను అడ్డుకుంటామని చెప్పి కూటమి పార్టీలు కానీ హిందూ సంఘాల నాయకులు ఇప్పటికే ప్రకటించారు. దానికి సంబంధించి నిన్నటి నుంచే తిరుపతిలో అయితే నిరసనలు అయితే కొనసాగిస్తున్నారు. అలాగే ఈ రోజు కాసేపటి క్రితమే తిరుపతిలో కూడా ఏదైతే కూటమి పార్టీల నేతలతో పాటు అలాగే సాధువులతో కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా కాసేపటి క్రితమే ప్రారంభమైంది. దీంట్లో జగన్ పైన ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాలన్న దానిపైన ఒక కార్యాచరణ వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. మరోవైపు ఇవన్నీ కూడా పరిశీలించిన పోలీసులు తిరుపతి జిల్లాలో పోలీసు యాక్ట్ అమలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి కూడా అక్టోబర్ ఇరవై ఐదు వరకు కూడా ఈ యాక్ట్ అమల్లో ఉంటుందని చెప్పి పోలీసులు ప్రస్తుత పరిణామాల దృష్ట్యా ఇప్పటికే ఎస్పీ ప్రకటించిన నేపథ్యం అయితే ఉంది. అనుమతి లేకుండా ర్యాలీలు, నిరసనలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. అలాగే ys jagan పర్యటనకు సంబంధించి కూడా పోలీసులు పెద్ద ఎత్తున కూడా భద్రత ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాయలసీమ జిల్లాల నుంచి కూడా అదనపు బలగాలను కూడా రప్పించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ys jagan కాలి నడకన తిరుమలకు వెళ్తారని చెప్పి తొలుత ప్రకటించడం జరిగింది. అయితే కాలి మడమ నొప్పి కారణంగా జగన్ ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకున్నారు. కేవలం వాహనంలో మాత్రమే జగన్ వస్తారు. ఈ రోజు జగన్ తిరుపతికి చేరుకుంటారు, రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అనంతరం నేరుగా తిరుమలకు బయలుదేరి వెళ్తారు, వాహనంలో బయలుదేరి వెళ్తారు. రేపు ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శనం తర్వాత తిరిగి తిరుపతికి జగన్ వస్తారు. అనంతరం ఆ బెంగళూరుకు ప్రయాణం అవుతారని చెప్పి కూడా పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. అయితే ఒకవేళ రేపు ఏదైతే వైసీపీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒకవేళ రేపు ఏమన్నా తిరుపతిలో అకస్మాత్తుగా జగన్ ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటారా, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర చోట్ల శ్రేణులు ఏమన్నా ఈ కార్యక్రమాలు చేస్తా ఉంటే తిరుపతిలో జగన్ చేస్తారా అనే దానిపైన ఇంకా అధికారికంగా ఆ పార్టీ నుంచి ఒక ప్రకటన అయితే విడుదల కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ముఖ్యంగా డిక్లరేషన్ అంశం పైనే ప్రస్తుతం వివాదం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే డిక్లరేషన్ అంటే హిందూ ధార్మిక హిందూ దేవాదాయ శాఖ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏపీ దేవాదాయ శాఖ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఒక చట్టం అయితే చేసింది. దాంట్లో అన్య మతస్థులు ఆలయాలకు వచ్చినప్పుడు తప్పనిసరిగా చిన్న ఒక ఒక ఫామ్ ఇస్తారు. దాంట్లో సంతకం పెట్టి తమకు ఆ దేవుడి మీద అని చెప్పి రాసి కూడా, అంటే ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నేత హోదాలో తిరుపతి తిరుపతి వచ్చినప్పుడు అప్పుడు పాదయాత్ర చేస్తున్న సమయంలో తిరుమలకు వచ్చిన సందర్భంలో టీటీడీ అధికారులు ఆయనకి ఆ ఫార్మ్ అయితే అందజేశారు. దాని మీద సంతకం పెట్టాల్సిందిగా సూచించారు. అయితే అక్కడే ఉన్న కరుణాకర్ రెడ్డి కానీ, అంటే మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ ఆయన కానీ, మిగతా నాయకులు అధికారులను పట్టించుకోకుండా పక్కకు వాళ్ళని పంపించి వేయటం జరిగింది. ఎందుకంటే గతంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, అనేక సార్లు తిరుమలకు వచ్చారు. ఇప్పుడు జగన్ కూడా గతంలో అనేక సార్లు వచ్చారు కాబట్టి మళ్ళీ మళ్ళీ అక్కడికి వచ్చి డిక్లరేషన్ చేయాల్సిన అవసరం లేదని వైసీపీ వాదిస్తోంది. అయితే కూటమి పార్టీలు కానీ, సాధువులు కానీ, మరోవైపు టీటీడీ అధికారులు కూడా ఈసారి అయితే ఎట్టి పరిస్థితుల్లో జగన్ డిక్లరేషన్ పైన సంతకం చేసే వెళ్ళాలని చెప్పి నిర్ణయించున్న నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు అధికారులు కూడా ఈరోజు జగన్ రాగానే అతిథి గృహానికి వెళ్లి ఈ ఫార్మ్ అయితే ఆయన చూపించే ప్రయత్నం అయితే ఉన్నారు. ఖచ్చితంగా జగన్ సంతకం చేస్తేనే దర్శనానికి అనుమతించాలని టీటీడీ అధికారులు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి జగన్ ఏమంటారు? ఒకవేళ జగన్ వెనక్కి తగ్గి దానికి ఒప్పుకొని ఏమన్నా తొలిసారిగా డిక్లరేషన్ మీద సంతకం చేసి వెళ్తారా, లేదా గతంలో లాగే నిరాకరిస్తారా అనేది మాత్రం ఉత్కంఠ భరితంగా కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ డిక్లరేషన్ అంశం చూస్తే ప్రస్తుతం వివాదం అయితే కొనసాగుతుంది. లడ్డు పవిత్రత అంశం కోట్లాది మంది హిందువులకు ముడిపడి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ వివాదం కొనసాగుతున్న నేపథ్యంలోనే ys jagan పర్యటన మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ భరితంగా మారిందని చెప్పొచ్చు. Varalakshmi.
Right, thank you Varma.